వార్డు సందర్శనలో భాగంగా 24, 25 వార్డులో పర్యటించారు ఎమ్మెల్యే విజయరమణారావు. గడప గడపకు వెళ్లి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వార్డుల్లో అవసరమున్న చోట డ్రైనేజీ, సీసీ రోడ్ల నిర్మాణాన్ని చేపడతామని హామీ ఇచ్చారు. అనంతరం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నెరవేరుస్తున్న వన మహోత్సవం కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు విజ్జన్న. పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా 27 లక్షల మొక్కలు నాటాలని, అందులో కేవలం పెద్దపల్లి పట్టణంలోని 1.25 లక్షల మొక్కలు నాటే విధంగా ప్రణాళిక రూపొందించడం జరిగిందన్నారు. నాటిన ప్రతి మొక్కను సంరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరిదని, ఈరోజు మనం నాటిన మొక్కలు వృక్షాలుగా ఎదిగి మనకు ఆక్సిజన్ను అందిస్తాయన్నారు.
వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి గర్ల్స్ కాలేజీ ప్రిన్సిపల్ గారు, బాయ్స్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు, మరి వారి ఆధ్వర్యంలో స్థానిక కౌన్సిలర్ నుగిల మల్లన్న గారు, మా టౌన్ కమిషనర్ గారు, మిగతా మున్సిపల్ అధికారులు, అదేవిధంగా కౌన్సిలర్లు అంబరీష్ గారు, శ్రీకాంత్ గారు, తర్వాత అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ప్రభుత్వ లక్ష్యం పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా 27 లక్షల మొక్కలు నాటాలని, పెద్దపల్లి టౌన్కి వచ్చి 1,25,000 మొక్కలు నాటాలనేది మరి లక్ష్యం పెట్టుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా దీని మీద మా ప్రిన్సిపల్ గారు బాయ్స్, మా గర్ల్స్ ప్రిన్సిపాల్ గారు, మిగతా మా లెక్చరర్స్, మరి మీరందరూ కూడా ఇవాళ ఇంత పెద్ద ఎత్తున వనమహోత్సవ కార్యక్రమాన్ని మన కాలేజీ గ్రౌండ్లో ప్రారంభించుకోవడం చాలా సంతోషకరం, చాలా శుభసూచకం. ఇవన్నిటిని రక్షించే బాధ్యత మా ఇద్దరు ప్రిన్సిపాల్. వారు మీరు లెక్చరర్లను కోఆర్డినేషన్ చేసుకొని, ఎంతమంది లెక్చరర్లు ఉంటారు ఇద్దరు కలిసి, ఒక్కొక్క లెక్చరర్కు 4, 5, 10, లేదా 500 మొక్కలు నాటితే మనిషికి 10 వస్తాయి, 10-12 వస్తాయి. అవి ఒక లెక్చరర్కు పేరు రాసినా మీరే, అవి ఉన్నా మీరే. మళ్ళా సంవత్సరం తర్వాత ఇదే రోజు ఎవరైతే బాగా ఆ పెట్టిన చెట్లన్నీ కాపాడతారో వాళ్ళకి చిన్న బహుమతి ఇద్దాం మనం.